హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మల్టీ బ్రాండ్ యూజ్డ్ కార్స్ చూద్దాం. ఇది వచ్చేసి Pramod Motors, హంటర్ రోడ్, హన్మకొండలో ఉన్నాయి. మనకు వెహికల్స్ ఏమున్నాయో అన్నీ చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి మారుతి ఎర్టిగా వీడిఐ, రెండు వేల పదమూడు మోడల్, పద్నాలుగు రిజిస్ట్రేషను. ఇది లక్ష ఇరవై మూడు వేలు తిరిగింది. ప్రైస్ వచ్చి ఐదు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఇంకా మరిన్ని మీకు పూర్తి డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, వచ్చి కాల్ చేయండి. వీలుంటే వచ్చి చూడండి. ఇది వచ్చేసి Volkswagen Vento, titanium top end. ఇది ఇది కూడా టూ థౌసండ్ థర్టీన్ మోడల్. ఇది వచ్చి టాటా జెస్ట్, ఇది సెవెంటీన్ మోడలు. ఇది Hyundai Verna, two thousand seven model ఇది. ఆల్టో కే టెన్ విఎక్స్ఐ ఇది ఇది టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్. మీకు ప్రైజ్ ఇట్లా కావాలంటే కామెంట్ చేయండి, అందులో ప్రైజ్ ఇట్లా అన్నీ చెప్పేస్తాం. లేకపోతే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాం, ఒకసారి వాళ్ళకు కూడా కాల్ చేసి కనుక్కోండి. ఇది వచ్చేసి రెనాల్ట్ కైగర్, ఇది టూ థౌజండ్ ట్వంటీ ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీ model. ఇది మారుతి బ్రీజా జెడ్డిఐ డీజిల్ వర్షన్, ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. ఇది కూడా మారుతి బ్రీజా Z D I two thousand seventeen model. Swift Dzire V D I two thousand seventeen model ఇది కూడా. ఇది మారుతి బ్రీజా Z D I two thousand sixteen model, seventeen registration. Swift two thousand twelve model, petrol version ఇది. ఇది వచ్చేసి two thousand fifteen model Maruti Swift V D I. ఇది మారుతి Alto K ten V X I two thousand eleven model. ఇది మారుతి Swift V D I two thousand twelve model. Hyundai Verna two thousand eleven model, diesel version. ఇది Hyundai Santro two thousand ten model, petrol. Maruti Brezza V X I petrol version, two thousand twenty one model. ఇది హ్యుందాయ్ ఎక్సెంట్, ఇది వచ్చి two thousand sixteen model diesel version. ఇది వచ్చేసి Swift Dzire V D I two thousand thirteen model. ఇది కూడా Swift Dzire V X I petrol version two thousand twenty one model. ఇది Hyundai Verna Hyundai sorry Hyundai Santro two thousand ten model petrol plus L P G. ఇది Maruti Alto L X I two thousand eight model. ఇది వ్యాలిడిటీ ఉంది, ట్వంటీ ఎయిట్ వరకు వ్యాలిడిటీ, రిజిస్ట్రేషన్ చేశారు. మనకు వచ్చేసి ఇది వచ్చి Maruti Swift Dzire V D I two thousand seventeen model diesel version. ఇది వచ్చి Maruti Swift Dzire V D I two thousand fifteen model. ఇది Maruti Ciaz two thousand fourteen model. Innova two point five V version diesel version two thousand ten model. ఇది Renault Kwid R X L petrol version, ఇది two thousand seventeen model. Maruti Swift Dzire V D I ఇది వచ్చేసి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్. ఇది వచ్చి Zen two thousand three model, validity చెప్పేశారు, ట్వంటీ ఎయిట్ వరకు ఉంది validity, diesel version. Volkswagen Polo two thousand twelve model. ఇది వచ్చేసి Tata Indica two thousand ten model. ఇది వచ్చేసి Toyota Innova two point four G version, ఇది టూ థౌజండ్ సెవెన్ మోడల్, వ్యాలిడిటీ చేపించారు. ఇది వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు వ్యాలిడిటీ ఉంది. వచ్చి Maruti Alto L X I two thousand seventeen model petrol version only. Swift Dzire V D I two thousand ten model ఇది. ఇది వచ్చేసి Maruti Swift V X I L X I petrol version plus L P G ఉంది. ఇది టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్. ఇది వచ్చేసి Alto L X I Alto eight hundred L X I two thousand fifteen model. Okay friends, మీకు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, కామెంట్ చేయండి. మీకు ఏ వెహికల్ డీటెయిల్స్ కావాలనో మీరు కామెంట్ చేస్తే వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తాం. లేకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇచ్చినా వాళ్ళు కూడా చెప్తారు. ఇది వచ్చేసి Pramod Motors, Hunter road, Hanamkonda, zoo park పక్కన ఉంటుంది. ఇది customer to customer vehicles. Pramod Motors వాళ్ళు కమిషన్ తీసుకుంటారు అంతే. మీకు ఫైనాన్స్ అవైలబుల్ కూడా ఉంది, ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది, ఆర్టీఏ వర్క్ కూడా చేస్తారు. ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్ ఉంటుంది ప్రైజు.
బయటికి చూడు అయ్యా.